Praise praise the lord. అందరూ బాగున్నారా? బాగుండాలి. దేవుడి కృపలో ఎప్పుడూ వర్ధిల్లుతూ ఉండాలి. అయితే ఈరోజు సరదాగా మా ఊరు వెనకాల ఉన్న చెరువు దగ్గరికి మేము వచ్చాము. అక్కడికి వచ్చినప్పుడు చాలా సంతోషం మాకు వేసింది. ఎందుకంటే ఈ టైంలో ఇప్పుడు ఇక్కడ గాలిపటం ఉన్నది. చూడండి చూడండి ఎంత ఎత్తున గాలిపటం ఉన్నదో. ఎవరో అయితే గాలిపటాన్ని ఎగరేసి ఇక్కడ జమ్ముకి కట్టేసి వెళ్ళారు. పడిపోతా ఉంది, అది పడిపోయింది కూడాను. చూడండి, ఇక్కడ చేపలు పట్టుకోవడానికి కూడా ఇక్కడ తెప్ప ఏందో అంటారు కదా దాన్ని, అది కూడా ఉన్నది. వలలు కూడా ఉన్నాయి. కానీ మాకు చేపలు పట్టడానికి చేత కాదు. ఎందుకంటే మేము చేపలు పట్టే వాళ్ళం కాదు కదా, చేపలు పట్టడం మాకు చేత కాదు. ఒకవేళ చేపలు పట్టే పనికైతే ఇదిగో ఇక్కడ వాళ్ళ ఇక్కడంతా నీళ్లు అన్నీ ఉన్నాయి, చేపలు కూడా ఉన్నాయి. వేసేద్దును, వల వేసేద్దును. కానీ ఇప్పుడు నేనైతే చేపలు పట్టట్లేదు. చాలా చాలా అంత చక్కగా ఉన్నదో చూడండి మా ఊరు, మా ఊరు వెనకాల ఉన్న చెరువు, తాటి చెట్లు చూడండి అసలు ఎంత వరుసగా ఉన్నాయో. ఆ కనిపిస్తూ ఉన్నది కదా, కనిపిస్తున్నది అని దాని వెనకాల ఏమున్నదంటే కలిగిరి చెరువు ఉన్నదనమాట. అది నడి మధ్యలో తిప్ప, ఏడు నుంచి చాలా దూరం ఉన్నది. మాకైతే చాలా సంతోషంగా ఉన్నది. చూడండి పూలు చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి. అక్కడక్కడక్కడక్కడక్కడ ఎలాగా ఎంత బాగున్నాయో చూడండి పూలు. అసలు ఆ దేవుడి సృష్టి మనం ఒకసారి ఊహించుకుంటే చాలా సంతోషం వేస్తుంది అసలు. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడికి తండ్రి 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 కదా. చూడండి ఎలా ఉన్నాయో పూలు. మాకు అప్పుడప్పుడు ఇటు వచ్చి ఇలాగా సరదాగా ఇట్లాగా మేము ఇట్లాగా చూస్తుంటాము. చూసారు కదా, ఇదైతే మా ఊరు చెరువు. మేము ఇక్కడికి వచ్చాము ఈరోజు. చాలా సంతోషంగా ఉంది మాకు. మా వీడియో చూస్తుంది మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. అయినా నా వీడియోలు ఎవరు చూస్తారు? నాకు చూస్తే చదువు లేదు, నేనేదో నోటితో పాడి పెడుతున్నాను పాటలు, నేనేదో వీడియోస్ అట్టట్టు చేస్తున్నాను, నా వీడియోస్ ఎవరు చూస్తారులే, నాకెవరు లైక్ కొడతారులే, నాకెవరు సబ్స్క్రైబ్లు వస్తారులే అని నేను అనుకున్నాను. అయితే తెలియకుండానే ఆశ్చర్యరీతిలో కొన్ని సబ్స్క్రైబ్లు నాకు పెరిగాయి. దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి దేవుడికి వందనాలు. నన్ను అందరూ మీరు ఫాలో చేస్తున్న మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి.